తవ్వుకుని ఏం చేసుకోవాలి ఆ కొండమట్టి?
అదే కదా! హ్మ్.
అదంతా ఒకచోట కుప్పగా పోసారు, మళ్ళీ అది పొల్యూషన్ అని ఇంకోసారి.
హ్మ్.
మనకేంటంటే ఎడ్యుకేటెడ్లోనే వచ్చినటువంటి ఒక విచిత్రమైనటువంటి విన్యాసం.
హ్మ్.
మనకి jagan మీద ద్వేషం, jagan మీద కోపం, కాబట్టి ఏమైనా మనం మాట్లాడచ్చు దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దారుణమైనటువంటి కాన్సెప్ట్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు అక్కడ గనక ఐదు వందల కోట్లు తను తినేసి ఏ బిల్డింగ్ కట్టకుండా కట్టినట్టు చూపెడితే నేరమా?
హ్మ్. హ్మ్.
అంత విశాలమైనటువంటిది బిల్డింగ్ కడితే నేరమా?
హ్మ్.
పద్నాలుగున్నర వేల చదరపు అడుగులట.
అవును. హ్మ్.
కొండపైన పద్నాలుగున్నర వేల చదరపు అడుగులకి ఐదు వందల కోట్లే అయ్యింది.
హ్మ్.
అది తక్కువతో కట్టినట్టే ఎక్కువతో కట్టినట్టే దుబారా చేసినట్ట? రెండోది దేనికోసం అది అంటే ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం.
అవును.
మనం మొట్టమొదటిసారి నేను చెప్పేది, వాళ్ళు ఫస్ట్ టూరిజం అనే దాని మీద గొడవ నడుస్తున్నప్పుడు అది టూరిజం కాదు, పాడు కాదు, అది పక్కాగా ముఖ్యమంత్రి నిర్మాణం కోసమే.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆ మొక్క బయట చెప్పట్లేదు? కోర్టులో వేశారు కాబట్టి, కోర్టు ఎక్కడ చేయడానికి వీల్లేదంది కాబట్టి దాన్ని టూరిజం పేరుతోనే కట్టారు.
హ్మ్. హ్మ్.
చివరిలో చెప్పారు కదా అది. ఫస్ట్ రాకేష్ కుమార్ గారు ఉన్నప్పుడు ఇంకెక్కడికి వెళ్ళడానికి వీల్లేదంటూ తీర్పు ఇచ్చారు కాబట్టి దాన్ని బేస్ చేసుకుని అది చెప్పకుండా కన్స్ట్రక్షన్ చేశారు.
హ్మ్.
అది యాక్చువల్గా దాంట్లో ముఖ్యమంత్రి ఉండడానికి ఒకటి, గెస్టులు ఉండడానికి, గెస్టులు వచ్చినప్పుడు వాళ్ళ కోసం ఉండడానికి ఒకటి.
అవును. ఉండడానికి. హుహు. హ్మ్. హ్మ్.